గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను ఓం గురుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి వదేత్తస్ నిస్సర సేవాణి జునుగన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితీం దృతపాషాం కుశపుష్పబాణాపాం అనిమాదిరావృత మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ వారి అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు గురువు వక్రత్యాగమవుతుంది అంటే ఇన్ని రోజులు వక్రించినటువంటి గురువు ఐదవ తేదీ నుంచి వక్రత్యాగమై మే పదిహేనవ తేదీ వరకు వృషభరాశిలోనే ఉంటాడు దాంతోపాటు గురువుకి స్థానంలో కేతు ఉన్నాడు సో నవపంచక స్థానాల్లో గురుకేతువులు ఉన్నప్పుడు ద్వాదశ లగ్నముల వారికి లేదా ద్వాదశ రాసుల వారికి ఏ విధంగా ఉండబోతుంది ఏ విషయాల పట్ల చాలా బాగుంటుంది ఏ విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాలి ఎటువంటి పరిహార మార్గాలు చేసుకోవాలి అదేవిధంగా లగ్నము జాతకం లేనివారు కూడా ఈ గురుబలం పెంచుకోవాలంటే ఏం చేయాలనేటువంటి విషయాల్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తులత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి తెలుసుకుందాం తులాలగ్నము తులారాశి తులవారి గనక చూసుకున్నట్లయితే గురువు అష్టమంలో ఉన్నాడు కదా అష్టమ గురువు అనుకుంటారు కానీ అష్టమ గురువు ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకొని ధనయోగాన్ని ఇస్తాడు ఒక్కొక్క ప్లేస్లో ఉండే గురువు ఏ స్థానాన్ని చూస్తున్నాడు అనేటువంటిది చూడాలి ఇక్కడ ఏంటంటే డబుల్ ట్రాన్సిట్ అంటారు ఈ డబుల్ ట్రాన్సిట్ అనేటువంటిది రెండు మేజర్ ప్లానెట్స్ అయినటువంటి గురువు అని ఇద్దరు కూడా ధనస్థానాన్ని చూస్తున్నారు కాబట్టి మీకు ఫైనాన్షియల్గా గతంతో పోల్చుకున్నట్లయితే ధనపరంగా మంచి అభివృద్ధి అనేటువంటిది ఉంది ఇక రెండో విషయం ఏంటంటే మీ యొక్క లగ్నం నుంచి పన్నెండో స్థానంలో ఎప్పుడైతే కేతు యొక్క సంచారం జరుగుతుందో పన్నెండు అనేటువంటిది ఖర్చుల స్థానంగా అయింది సో ఎప్పుడైతే ఈ ఖర్చులకి కారక స్థానంలో ఎప్పుడైతే కేతు ఉన్నాడో ఈ యొక్క కేతువుపై గురువు యొక్క దృష్టి ఎప్పుడైతే పడిందో గతంలో ఉన్నటువంటి ఖర్చులు గతంలో జరిగినటువంటి ఖర్చులు రాబోయే ఖర్చులు కొంత కంట్రోల్ అవుతూ ఉంటాయి అదేవిధంగా తండ్రి గారి ఆస్తికి సంబంధించిన విషయంలో వివాదాలు గొడవలు ఇవన్నీ కూడా తగ్గడం జరుగుతూ ఉంటుంది అయితే తులవగ్నం వారికి సర్వసాధారణంగానే ఇప్పుడు పంచమ శని నడుస్తూ శని కాస్త మనకి మార్చి తర్వాత నుంచి మారుతాడు దానివల్ల కొంతవరకు తులవారికి సహజంగానే ఉండేటువంటి లక్షణం ఏంటంటే బ్యాలెన్సింగ్ మైండ్ ఉంటుంది తులవారికి బ్యాలెన్సింగ్ మైండ్కి ఇన్ని రోజులు పంచమంలో ఉన్నటువంటి శని కాస్త నిర్ణయాలు తీసుకునే విషయంలో ఆలస్యం అవ్వడం కానివ్వండి ఇటువంటివి కొంత ఇచ్చినప్పటికీ ఇక్కడి నుంచి ఎప్పుడైతే గురువు రుజుమార్గంలోకి వచ్చి ధనస్థానాన్ని చూస్తున్నాడు ఆరో స్థానంలోకి శని వెళ్ళి రాహుతో కలుస్తున్నాడు ఇవన్నీ కూడా కొంతవరకు మీరు మీ యొక్క ప్రయత్నాలు పెంచుకోవడం ద్వారా మీకు సక్సెస్ అనేటువంటిది రావడం జరుగుతూ ఉంటుంది అయితే మీరు చేయవలసినటువంటి దేవత ఆరాధన ఏమిటి మరి ఫైనాన్షియల్గా ఏ ఏ రంగాల్లో వారికి అంటే ఇప్పుడు చాలామంది ఏమిటి ధనం వస్తుంది అంటే మరి నాకు డబ్బులు వస్తున్నాయి గోచారం బాగుంది అనుకుంటారు కానీ ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే మీ యొక్క పర్సనల్ చాట్లో ధనము ఏ రూపంలో ఉంది ఏ గ్రహం మీకు ధనాన్ని ఇచ్చే గ్రహమైంది అది ఏ రూపంలో ఇస్తుంది అనేటువంటి దాన్ని ముందుగా మీరు తెలుసుకోవాలి ఇక మీరు చేయవలసినటువంటి దేవత ఆరాధన ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే మీరు చేయవలసినటువంటిది ప్రధానంగా ఇక్కడ శని కేతు కుజ రాహు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి కాళికా అమ్మవారి యొక్క ఆరాధన చేయండి అన్ని విధాల మీకు బాగుంటుంది గురుబలము అనేటువంటిది ఏదైతే ఉందో అది ప్రతి ఒక్కరికి అవసరం సర్వసాధారణంగా మీరు తీసుకున్నట్లయితే ఇప్పుడు మనకి సోలార్ సిస్టమ్ అంటారు అంటే సూర్యుడి మధ్యలో ఉండి అన్ని గ్రహాలు భూమితో సహా గ్రహాలు సూర్యుడు చుట్టూ తిరిగే దాన్ని సోలార్ సిస్టమ్ అంటారు మీరు గమనించినట్లయితే మనకు శాస్త్రాల్లో కూడా గురుబలం చాలా అవసరం అండి గురువు యొక్క అనుగ్రహం చాలా అవసరం గురువు యొక్క ఆశీర్వాదం చాలా అవసరం నవగ్రహాల్లో గురుబలం గనక బాగున్నట్లయితే వాళ్ళకి ఎన్ని ఇబ్బందులు వచ్చినా మరలా ఆ భగవంతుడు కాపాడినట్టుగా అవుతూ ఉంటుందంటారు మీరు గమనించండి సైంటిఫిక్గా కూడా తీసుకుంటే గురుత్వాకర్షణ శక్తి అని ఉంటుంది గురుగ్రహం కనుక లేకపోతే భూమి అంతమైపోతుంది ఎందుకు అంటే భూమిపై వచ్చేటువంటి శకలాలు ఏవైతే ఉంటాయో కొన్ని కొన్ని వాటిని గురువు తన వైపు లాగేసుకుంటుంది అంటే ఏంటి సేవ్ చేస్తుంది గురుగ్రహం మనకి సోలార్ సిస్టంలో కూడా అలాగే నవగ్రహాల్లో గురుబలం బాగుంది ఎవరి జమ్మ జాతి చక్రంలో ఆయన వాళ్ళకి అన్ని సమయానికి అవుతూ ఉంటాయి గురుగ్రహం బాగాలేదు ఏమవుతుందంటే అనవసరంగా ఏవైతే వీళ్ళకి ఇబ్బందులు రావాలో ఆ యొక్క ఇబ్బందులు అన్నీ కూడా రావడం స్టార్ట్ అవుతూ ఉంటుంది ఇంకా ఇక్కడ ఏంటంటే గురువు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి జీవకారకుడు అంటారు జీవకారకుడైనటువంటి గురువు ఎవరైతే ఉన్నారో అతను మంచి పొజిషన్లో ఉండడం ఒక ఎత్తు మీ లగ్నానికి శుభుడో పాప అయ్యారా అనేటువంటిది ఒక ఎత్తు మీ లగ్నానికి శుభడో అయ్యారనుకోండి మరింత ఎక్కువ శుభ ఫలితాలు వస్తాయి అంటే శుభ ఫలితాలు అంటే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అంటే చాలా ఈజీగా మీరు ఏదైనా దేవతా సంబంధించినవి చేసుకుందాము ఒక సాధన చేసుకుందాం అన్నప్పుడు సరైన మార్గంలో మీకు ఆ సాధన మార్గం దొరకడము గురువుల యొక్క అనుగ్రహం గైడ్ చేసేవాళ్ళు సరైన వాళ్ళు మీకు దొరుకుతారు గైడ్ చేసేవాళ్ళు మీరు ఏ రంగంలో ఉన్నా కూడా అదేవిధంగా సంతాన ప్రాప్తి పేరు ప్రఖ్యాతలు రావడము ఆధ్యాత్మికంగా మంచి పురోగతి ఉండడం అనేటువంటివన్నీ కూడా ఇక్కడ మీకు గురువు బాగుంటే వస్తుంది అదే కనుక గురువు బాగోలేడు అప్పుడు ఏంటి అంటే సరైన గైడ్ చేసేవాళ్ళు దొరకరు మీకు మిస్గైడ్ చేసేవాళ్ళు ఎక్కువ దొరుకుతూ ఉంటారు మీ లైఫ్లో అలాగే సంతానంతో కొంత ఇబ్బంది సంతానానికి సరిగ్గా ఎదుగుదల లేదనేటువంటి ఇబ్బందులు ఇవి ఎక్కువగా కలుగుతూ ఉంటాయి మరి అలాంటప్పుడు ఈ గురుబలాన్ని మీ లగ్నం తెలిసినా తెలియకపోయినా పెంచుకోవాలంటే ఏం చేయాలి అంటే సింపుల్గా గురువు యొక్క ఆరాధన ఇది రకరకాలుగా ఉంటుంది మీకు మీ యొక్క అజ్ఞానాన్ని తొలగించి స్పిరిచువల్ వేలో మీకు ఎవరైతే సరైనటువంటి మార్గాన్ని నిర్దేశిస్తారో వాళ్ళని గురువులు అంటారు మీకు ఉపాధ్యాయుడు వేరు అంటే టీచర్స్ వేరు గురువులు వేరు రకరకాల ఇది ఉంటుంది మీరు ఒక్కొక్క దగ్గర నుంచి నేర్చుకునేటప్పుడు సర్వ సర్వసాధారణంగా అందరూ ఏంటంటే మా గురువు గారిని వాడేస్తుంటారు వర్డ్ కానీ కేవలం అజ్ఞానాన్ని తొలగించి ఆధ్యాత్మిక మార్గాన్ని సరైనటువంటి మార్గంలో మీకు వెలుగును చూపించేవారు గురువు అవుతారు అయితే ఇక్కడ గురుబలం పెరగడానికి ఏం చేయాలి సర్వసాధారణంగా శనివర్గ లగ్నాలు గురువర్గ లగ్నాలను ఉంటాయి శనివర్గ లగ్నాలు అంటే మనకి వృషభము మిథునము కన్యా అదేవిధంగా మకర కుంభాలు అదేవిధంగా తుల కూడా గురువర్గం శనివర్గ లగ్నాలే అవుతాయి మిగిలిన ఆరు అంటే మేషము కర్కాటకము సింహము రుచికము ధనస్సు మీన లగ్నాలు గురువర్గ లగ్నాలు అవుతాయి గురువర్గ లగ్నాలకు సహజంగానే గురువు మంచి ఫలితాలు ఇస్తాడు కాకపోతే ఎప్పుడైనా పాడైతే మాత్రం అక్కడ కూడా ఇబ్బంది ఫలితాలు వస్తాయి అయితే మీకు ఇది గురుబలం పెరగాలండి ఇందాక నేను చెప్పినట్టుగా గురువుగారికి సేవ చేసుకోవడము దత్తాత్రేయుడి యొక్క స్తోత్ర పఠనం లేదా జయ గురుదత్త శ్రీ గురుదత్త అనే నామస్మరణ దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ దిగంబర అనేటువంటి నామస్మరణ గోశాలకి వెళ్ళి గోవులకి చక్కగా అరటికాయలు సన్నగా తురిమినటువంటి అరటికాయల్ని గోవులకు తినిపించండి ఖచ్చితంగా గురుబలం వస్తుంది అలాగే మీకు దగ్గరలో ఆలయాలు ఉన్నట్లయితే ఆలయాలకు వెళ్ళి అక్కడ పసుపు లేదా గంధము ఆ ఆలయంలో వాడుకోవడానికి అంటే స్వామివారికి కానీ అమ్మవారికి కానీ ఉపయోగించుకోవడానికి మీ వంతుగా భక్తిగా అక్కడ ఇవ్వండి అలాగే ఇంట్లో కూడా నిత్యము గంధము చక్కగా అరగ ఆ గంధముతో పూజించండి పుష్పము గంధం తీసుకొని పూజించండి గురుబలం ఖచ్చితంగా పెరుగుతుంది గురువుల్ని దూషించడం కానీ భక్తుల్ని దూషించడం కానీ చేస్తే ముఖ్యంగా దోషం ఏర్పడుతుంది కాబట్టి అటువంటి తప్పులు చేయకండి గోవుల్ని కొట్టినా లేకపోతే గోవుల పట్ల ఒక రకమైనటువంటి ప్రవర్తన చేసినా సరే గురుబలం తగ్గుతుంది దానివల్ల ఏమవుతుందంటే జన్మల అయిపోవడం అనేది కూడా ఉండదు గురుబలం ఉంటేనే ఒక పర్టికులర్ ఒక టైంకి ఈ జన్మరాహిత్యం అనేటువంటిది జరుగుతుంది గురుబలం లేకపోతే జన్మరాహిత్యం కూడా జరగదు గుర్తుపెట్టుకోండి కాబట్టి ఇవి చేయండి మీరు ఆ యొక్క గురువు యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా పొందాలని స్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమ